ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ పార్టీ గెలవబోతా ఉంది? తెలుగుదేశమా, వైఎస్ఆర్సీపీయా? ఈ ప్రశ్నకి పరిపరి విధాలుగా సమాధానం వస్తుంది. మీరు జగన్ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ వస్తుందంటే మేమే అని చెప్తారు. తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ వస్తుందంటే మేమే అని చెప్తారు. కానీ వీళ్ళు ఇద్దరి దగ్గరికి వెళ్ళి కేంద్రంలో ఎవరు రాబోతున్నారు అని అడగండి, కుక్క తడుముకోకుండా వచ్చేది బీజేపీనే అని చెబుతారు. ఈ పరిస్థితి ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, ఒక్క తెలంగాణలోనో, మన పక్కనున్న కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఏ మూలకెళ్ళినా రాబోయేది కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అంటే మళ్ళీ బీజేపీ మూడోసారి ముచ్చటగా రాబోతా ఉంది అనే సమాధానమే సర్వత్రా మీకు వినిపిస్తుంది. అదేంటి, రెండుసార్లు ఆల్రెడీ అధికారంలో ఉన్న పార్టీ మూడోసారి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తా ఉందంటే ఖచ్చితంగా ఎంతో కొంత, ఎంత మంచి చేసినా ఎంతో కొంత వ్యతిరేకత ఉండడం సర్వసాధారణం, సహజం కూడా. అది అది ప్రకృతికే విరుద్ధం, వ్యతిరేకత లేదు అని చెప్పడం కూడా. బట్ స్టిల్ ఆ వ్యతిరేకతను అధిగమించి అంతకు పదింతల వేగంతో ఒక పదింతల ఇమేజ్ బిల్డప్ చేసుకొని మళ్ళీ బీజేపీనే రాబోతుంది అని సర్వత్రా ఇదే మాట అందరి నోట వచ్చేలాగా ఒక మూడ్నైతే సెట్ చేయగలిగారు బీజేపీ వాళ్ళు. ఏం దేశంలో నిరుద్యోగం లేదా? ఉంది. దేశానికి పరిశ్రమలు రావాల్సినంతగా వస్తున్నాయా అంటే దీనికి ఆన్సర్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెబుతారు. దేశంలో సమస్యలు చాలా ఉన్నాయి. సో ఇవి వీటన్నిటి మూలాన డెఫినెట్గా ఎంతో కొంత వ్యతిరేకత రావాలి. డెఫినెట్లీ బీజేపీ కొన్ని సీట్లు అయితే తగ్గాలి. జనరల్గా రాజకీయ పర్సెప్షన్లో ఆలోచించి జనరల్గా రాజకీయం మాట్లాడితే. కానీ బయట ఒపీనియన్ చూస్తూ ఉంటే అలా లేదు. ఎందుకు? Just because of only one Ramudu. Yes, just because of Ramudu. Ayodhya Rama నిర్మాణం, ayodhyaలో శ్రీరాములు ఆలయ నిర్మాణం అనేది బీజేపీకి ఇంకొక ముప్పై ఏళ్ళు ఇంకో ముప్పై ఏళ్ళు మైలేజ్ ఇస్తుంది. ఇదే వాదన. మళ్ళీ ఎలక్షన్లో జర ఏం జరగబోతుందో ఇప్పుడే చెప్పడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఈ వాదన ఇంకొక ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు వాళ్ళ తరతరాలు చెప్పగలరు. ఎస్, మీరు సాధించింది ఏంది అంటే, ఎస్ మేము ఇది చేయగలిగాము. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక హిందువులు ప్రైడ్గా ఫీల్ అయ్యేది ఏదైనా చేయగలిగింది ఒకటి ఎవరైనా చేయగలిగారు అంటే ఖచ్చితంగా బీజేపీ బీజేపీ వాళ్ళే అని చెప్పేసి సామాన్య హిందువులు, నేను చెప్పడం కాదు, వాళ్ళకు వాళ్ళు బిలీవ్ చేస్తున్న వాదన ఇది. నేను చాలామందిని చూశాను, ఈవెన్ సైలెంట్ ఓటర్స్లో కూడా ఎక్కడా ఒకటి నెగిటివిటీ బీజేపీ వస్తుందా రాదా అనే ఒక సంశయం లేదు. ఒక ఫుల్ పాజిటివిటీ కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఎవరు వస్తారో ఏంటనేది పక్క ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అభిప్రాయం ఉంది. కానీ కేంద్రం విషయం వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు ముక్తకంఠంతో చెప్పగలిగే మాట ఏదైనా ఉంది అంటే బీజేపీకి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అంటే కాంగ్రెస్ రాదా, నువ్వు కాంగ్రెస్ వ్యతిరేక అన్న ప్రశ్న కాదు. జనరల్ పర్సెప్షన్, జనరల్ మూడ్, ఒక పాజిటివ్ మూమెంటం, ఒక పాజిటివ్ మూడ్ అనేది బీజేపీకి నడుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మొదటి ఫేజ్ ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా hardly thirty five to forty డేస్లో మొత్తం ఎలక్షన్ మొత్తం తంతంతా ఒక రెండు నెలల్లో అయిపోతుంది. ఇదే మూమెంటం బహుశా ఇప్పుడున్న వాతావరణంలో ఈ మూమెంటం పాడవుతుంది, ఈ మూమెంటం డిస్టర్బ్ అవుతుంది అనే అవకాశం కూడా ఎక్కడా కనపడట్లేదు. ఒకవేళ ఇదే మూమెంటం కంటిన్యూ అవుతే, ఇదే పాజిటివ్ మూమెంటం అవుతే, modi ఏదైతే అనుకున్నాడో నాలుగు వందల సీట్లు ఎన్డీఏకి రావాలి అనేది అది అసాధ్యమైతే కాదు అనేమో అనిపిస్తూ ఉంది. ఏదేమైనా బీజేపీ రాబోతా ఉందా అని అనే బదులు modi రాబోతున్నాడా అంటే ఇది పర్ఫెక్ట్ ఏమో. ఎందుకంటే బీజేపీ ఇమేజ్ని modi ఎప్పుడో దాటేశాడు, ఎప్పుడో దాటేశాడు. బీజేపీ అనేది ఒక వ్యక్తుల మీద నడవదు పార్టీ అనేది ఒకప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు modi దాన్ని ఎప్పుడో అధిగమించేశాడు, ఆ ఇమేజ్ని ఎప్పుడో దాటేశాడు. ఒకటి మాత్రం నిజం, మనమందరం ఈ భారతదేశం ఒక ట్రాన్స్లో ఉంది. ఆ ట్రాన్స్ పేరే రాముడు.